Hi friends, welcome to my YouTube channel. ఈ వీడియో నందు మీరు స్క్రీన్పై చూస్తున్నటువంటి ఈ త్రీ ప్రాబ్లమ్స్ యొక్క వాల్యూస్ను ఏ విధంగా ఫైండ్ అవుట్ చేయొచ్చు, ఏ విధంగా సాల్వ్ చేయొచ్చు ఈ వీడియో నందు నేర్చుకుందాం. ముందుగా మొదటి క్వశ్చన్ గమనించినట్టయితే the square root of root three plus root two divided by root three minus root two. ఇందులో గమనించినట్లయితే మనకి సర్డ్స్ కర్ణులు ఉన్నాయి. మరి వీటి యొక్క స్క్వేర్ రూట్ ఫైండ్ అవుట్ చేయాలి. స్క్వేర్ రూట్ ఫైండ్ అవుట్ చేయాలంటే ముందుగా ఈ యొక్క వాల్యూ ఫైండ్ అవుట్ చేయాలి. So root three plus root two by root three minus root two. ఇందులో కూడా denominator surds or irrational numbers ఉన్నట్టయితే ఫ్యాక్టరైజేషన్ చేయాలి. మరి దేంతో ఫ్యాక్టరైజేషన్ చేయాలంటే దాని యొక్క కాన్జుగేటివ్ సర్డ్. దాని యొక్క కాన్జుగేటివ్ సర్డ్ అంటే మన root three minus root two ఉంది కదా, రూట్ త్రీ ప్లస్ రూట్ టూతో న్యూమరేటర్ మల్టిప్లై చేయాలి, డినామినేటర్ కూడా మల్టిప్లై చేయాలి. న్యూమరేటర్ మల్టిప్లై చేసినట్టయితే సేమ్ ఉంది కాబట్టి బేస్ స్క్వేర్ అవుతుంది, root three plus root two whole square divided by డినామినేటర్లో చూసినట్టయితే A minus B into A plus B అనగా A square minus B square, root three square minus root two square అవుతుంది. సో స్క్వేర్ రూట్ క్యాన్సిల్ అవుతుంది. డినామినేటర్లో కూడా న్యూమరేటర్లో కూడా root three plus root two whole square అలాగే ఉంటుంది, by three minus two one అవుతుంది. అయితే మన క్వశ్చన్ ఏంది, దీనికి స్క్వేర్ రూట్ ఫైండ్ అవుట్ చేయాలి ఈ వచ్చినటువంటి వాల్యూకు. So square root of root three plus root two whole square, square root cancel అవుతుంది కాబట్టి answer root three plus root two. So option A is the correct option, option A. First డినా ఇక్కడ ఇచ్చినటువంటి దానికి ఏదైతే నెంబర్ ఇచ్చిండో మనకి ఇది ఇరేషనల్ నెంబర్. ఇరేషనల్ నెంబర్కు మనం ఏం చేస్తున్నాము, దాన్ని డినామినేటర్ను రేషనలైజ్ చేస్తున్నాము. డినామినేటర్ రేషనలైజ్ చేస్తే న్యూమరేటర్లో root three plus root two whole square వచ్చింది. దానికి స్క్వేర్ రూట్ ఫైండ్ అవుట్ చేస్తే root three plus root two వచ్చింది. Next question, evaluate root twenty four plus root six divided by root twenty four minus root six. Same ఇక్కడ కూడా డినామినేటర్ అనేది చూసినట్టయితే ఇరేషనల్ నెంబర్ ఉంది. డినామినేటర్ రేషనలైజ్ చేయాలంటే దాని యొక్క కాన్జిగేటివ్ సర్డ్ చేత సమయుగ్మ కరణి అంటాం తెలుగులో, మల్టిప్లై చేయాలి, లేదా రేషనలైజింగ్ ఫ్యాక్టర్తో మల్టిప్లై చేయాలి. So root twenty four plus root six divided by root twenty four minus root six multiply with consecutive surd root twenty four plus root six by root twenty four my plus root six. న్యూమరేటర్లో కూడా సేమ్ ఉన్నాయి కాబట్టి బేసెస్ స్క్వేర్ అవుతుంది. Root twenty four plus root six whole square, denominator కూడా రూట్ ట్వంటీ ఫోర్కి స్క్వేర్ మైనస్ రూట్ సిక్స్కి స్క్వేర్ అవుతుంది. ఇక్కడికి వచ్చేవరకు నెక్స్ట్ స్టెప్ వచ్చేవరకు A plus B whole square. ఇక్కడ A plus B whole square అంటే A square plus B square plus two A B. So A square అంటే ట్వంటీ ఫోర్ అవుతుంది, బి స్క్వేర్ అంటే సిక్స్ అవుతుంది, Two AB అంటే two into root twenty four into root six divided by square root cancel అవుతుంది కాబట్టి twenty four minus six, twenty four minus six. So twenty four plus sixty six thirty అవుతుంది. Two into root twenty four into root six root one forty four అవుతుంది. Root one forty four value twelve అవుతుంది. డైరెక్ట్ రాస్తున్నా, twenty four minus six eighteen అవుతుంది. So thirty plus two into twelve, two twelve జా twenty four. So thirty plus twenty four by eighteen, thirty plus twenty four ఎంత? Fifty four. Fifty four by eighteen is equal to eighteen one జా ఎయిటీన్ త్రీ జా cancel, answer three. Option B is the correct option, option B. Next question, observe the third question. The value of four plus three root three divided by seven plus four root three. మరి దీని యొక్క వాల్యూ ఫైండ్ అవుట్ చేయాలి. ఆప్షన్స్లో ఎక్కడ కూడా డినామినేటర్ అనేది లేదు, డినామినేటర్ రేషనలైజ్ చేసిండు. సో డినామినేటర్ రేషనలైజ్ చేయాలంటే డినామినేటర్ యొక్క ఏదైతే ఉందో ఇరేషనల్ నెంబర్ దాని యొక్క కాన్జుగేటివ్ సర్డ్ చేత న్యూమరేటర్ మల్టిప్లై చేయాలి, డినామినేటర్ కూడా మల్టిప్లై చేయాలి. ఇక్కడ conjugative surd or rationalising factor అంటాం. సో ఇక్కడ ఆపోజిట్ సింబల్ తీసుకుంటాం, ప్లస్ ఉంది కాబట్టి మైనస్ తీసుకుంటాం. మరి ఇక్కడ వేరే డినామ్ న్యూమరేటర్ అబ్జర్వ్ చేసినట్టయితే డిఫరెంట్ ఉన్నాయి కాబట్టి ఫస్ట్ న్యూమరేటర్ని సెకండ్ న్యూమరేటర్తో మల్టిప్లై చేస్తాం. Binomial multiply binomial. So four seven జా twenty eight plus into minus minus four four జా సిక్స్టీన్ రూట్ త్రీ. సెకండ్ది ప్లస్ త్రీ సెవెన్ జా twenty one root three plus into minus minus three four జా త్రీ ఫోర్ జా twelve root three into root three root nine అవుతుంది. Root nine divided by seven square minus four root three whole square, seven square minus four root three whole square. ఇప్పుడు twenty eight minus sixteen root three plus twenty one root three. So రెండు కూడా లైక్ సర్డ్స్ కాబట్టి సబ్ట్రాక్షన్ చేస్తే plus five root three minus twelve into root nine value three, seven square value four forty nine minus four square అంటే సిక్స్టీన్, రూట్ త్రీ స్క్వేర్ అంటే three. So twenty eight plus five root three plus minus thirty six అవుతుంది, ట్వెల్వ్ త్రీ జా divided by forty nine minus forty eight. న్యూమరేటర్లో twenty eight minus thirty six minus eight అవుతుంది. ఫైవ్ రూట్ త్రీ పాజిటివ్ ముందు రాసుకుంటాం, five root three minus eight by forty nine minus forty eight అంటే వన్ అవుతుంది. There four denominator one ఉన్నప్పుడు న్యూమరేటర్ ఏదైతే ఉందో అదే అవుతుంది answer. Five root three minus eight, option A is the correct option. Option A, option A is the correct option, five root three minus eight. Okay, thank you friends. Next వీడియోలో కూడా మరొక ప్రాబ్లమ్ని ఏ విధంగా సాల్వ్ చేయొచ్చో నేర్చుకుందాం.